దీపావళి పండుగను పురస్కరించుకుని పట్టణంలోని పలు వ్యాపార కేంద్రాలలో పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. బోస్ రోడ్లోని కె ఎస్ ఆర్ షాపింగ్ మాల్లో జరిగిన దీపావళి పండుగ వేడుకలకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక బోస్ రోడ్లోని కె ఎస్ ఆర్ షాపింగ్ మాల్లో జరిగిన దీపావళి వేడుకలకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. షాపింగ్ మాల్లో జరిగిన శ్రీ లక్ష్మీ సరస్వతుల పూజ, నూతన దస్త్రం కార్యక్రమం నేపథ్యంలో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి దర్శించుకున్నారు. కె ఎస్ ఆర్ షాపింగ్ మాల్ వ్యాపార రంగంలో మరింత పురోగతిని సాధించాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ యాజమాన్యం దినేష్ కుమార్ జైన్, రాకేష్ కుమార్ జైన్లు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో షాపింగ్ మాల్ సిబ్బంది పాల్గొన్నారు.